హరీష్ రావు రాజీనామాకు రెడీగా ఉండు, సిద్దిపేటలో చిత్తుగా ఓడిస్తాం. రెండు లక్షలు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తూ ఆగస్టు పదిహేనున రైతుకు అప్పు నుండి స్వేచ్ఛ కల్పించటం, పది సంవత్సరాలలో ఏడు పాయింట్ యాభై లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్ర ఖజానాను కిస్తీలు వడ్డీలకే చెల్లించేటట్టు చేసి గద్దె దిగిన నేతలు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అప్పుల నుండి ఎట్లా తప్పించుకుని ప్రజా పాలన ఎట్లా చేస్తుందో చూద్దామని గోతికాడి కుక్కలాగా తెరాస నాయకులు ఎగపడుతున్నారు. ఖజానా మొత్తం ఖాళీ చేశాం, ఎట్లా ప్రభుత్వం నడిపిస్తారో అని చూద్దామని, రుణమాఫీ ఎప్పుడు చేస్తారో, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో, నాలుగు వేల పెన్షను, ఆరు వేల వికలాంగుల పెన్షను ఎప్పుడు ఇస్తారని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఊర కుక్కల్లాగా తెరాస బీజేపీ నాయకులు ఎగపడుతున్నారు. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రంకు మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ పది ఏండ్లలో ఏడు పాయింట్ యాభై లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణ ప్రజలను చిప్ప ఇచ్చి గద్దె దిగాడు. ఏడు పాయింట్ యాభై లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్న రాష్ట్రంకు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల్లారా అర్థం చేసుకోండి, అప్పులకు వడ్డీ కట్టాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఈ పోరాటంలో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి ప్రభుత్వంకు తెలంగాణ మాదిగా దండోరా సంఘాలు పూర్తిగా అండగా ఉంటాయని డప్పు కొట్టి చాటింపు వేశాడు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సతీష్ మాదిగ. ఈ కార్యక్రమంలో దండోరా సంఘాల నాయకులు శ్యామ్ మాదిగ, మేజేష్ మాదిగ, రామచందర్ మాదిగ, సైతులు మాదిగ, రాములు మాదిగ, వెంకటయ్య మాదిగ తదితరులు పాల్గొన్నారు. పాల పూలాభిషేకంతో దండోరా వేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
యావత్తు తెలంగాణ ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాల రైతులకు చాలా ఉత్సాహాన్ని కల్పించే కార్యక్రమం ఇది. ఈ రెండు లక్షల రుణమాఫీ, ఈ రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. అది చాలా మంది హరీష్ రావుకు మరియు బీజేపీ నాయకులకు, టిఆర్ఎస్ నాయకులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. రాజీనామా చేసి హరీష్ రావు రాజీనామా చేసి ఓడిపోవడానికి సిద్ధంగా ఉండాలని డప్పేసి సాధించారు. ఇప్పుడు మనకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మంత్రివర్గ తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మరియు మన జాతీయ నాయకులైన రాహుల్ గాంధీ గారికి ఫస్ట్ పూలాభిషేకం, ఫస్ట్ పాలాభిషేకం, ఆ తర్వాత పూలాభిషేకం చేస్తున్నాం. ఇది మేమందరం టోటల్ గా దళిత దళిత సంఘాలు, దండోర సంఘాలు అన్ని కలిసి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి పాలాభిషేకం, పూలాభిషేకం చేస్తున్నామని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం.
బీద బిక్కి రైతు రైతు సోదరులకు తెలియజేయనిది ఏమనగా, మీరు ఐదు సంవత్సరాల క్రితం నుంచి బ్యాంకులలో ఏవైతే రెండు లక్షల రూపాయల లోపు వ్యవసాయం కోసం అప్పు తీసుకున్నారో ఆ అప్పును పూర్తిగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపల బ్యాంకులలో మొత్తం చెల్లించి మీ రుణమాఫీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరియు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మాఫీ చేస్తున్నారయ్యో. ఇప్పుడు మనకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మంత్రివర్గ తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మరియు మన జాతీయ నాయకులైన రాహుల్ గాంధీ గారికి ఫస్ట్ పూలాభిషేకం, ఫస్ట్ పాలాభిషేకం, ఆ తర్వాత పూలాభిషేకం చేస్తున్నాం.
శంకరే, కొద్దిగా వెనక్కి తీసుకో.
ఇది మేమందరం టోటల్ గా దళిత దళిత సంఘాలు, దండోర సంఘాలు అన్ని కలిసి రాష్ట్ర వ్యాప్తంగా రైతు చేస్తున్నాము. రాజీనామా చేసి హరీష్ రావు రాజీనామా చేసి ఓడిపోవడానికి సిద్ధంగా ఉండాలని డప్పేసి సాటి.